హలో ఫ్రెండ్స్, నమస్తే. TRAI దెబ్బకు ధరలను బాగా తగ్గించేసిన జియో, ఎయిర్టెల్. ఇటీవల జియో పరిచయం చేసిన వాయిస్ ఎస్ఎంఎస్ రీఛార్జ్ ధరలను భారీగా తగ్గించేసింది. TRAI ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకుంది. Telecom Regulatory Authority of India కొన్ని ప్లాన్లను రివ్యూ చేసింది. ఈ నేపథ్యంలో జియో, ఎయిర్టెల్ కొన్ని ఆదేశాలు జారీ చేసింది. దెబ్బకు ప్రైవేట్ టెలికాం కంపెనీలన్నీ రీఛార్జ్ ప్లాన్లను తగ్గించేశాయి. అయితే TRAI ఆదేశాల మేరకు జియో, ఎయిర్టెల్, విఐ కొత్త ప్లాన్ కాల్స్, ఎస్ఎంఎస్ల కోసం వినియోగించుకునే కస్టమర్ల కోసం అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇది డేటా ఉపయోగించలేని కస్టమర్లకు ఎంతో ఉపయోగకరం. అయితే మొన్నటి వరకు డేటా ఉపయోగించలేని కస్టమర్లు కూడా ఎక్కువ మొత్తంలో డేటా కూడా డబ్బులు చెల్లించి ప్యాక్ కొనుగోలు చేయాల్సి వచ్చేది. జియో పదిహేడు వందల నలభై ఎనిమిది జియో అందిస్తున్న పదిహేడు వందల నలభై ఎనిమిది ప్లాన్ ధర గతంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదికి అందించేది. ఇందులో అపరిమిత వాయిస్ కాలింగ్తో పాటు మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లు ఏడాది పాటు వ్యాలిడిటీ అందించేది. అయితే TRAI ఆదేశాల మేరకు జియో కొత్త ప్లాన్ ధరలు కూడా తగ్గించేసింది. ప్రస్తుతం ఈ ప్లాన్ పదిహేడు వందల నలభై ఎనిమిది ప్లాన్లో మూడు వందల ముప్పై ఆరు రోజుల వ్యాలిడిటీతో పాటు మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లు, అపరిమిత వాయిస్ కాల్స్ అందిస్తుంది. అయితే జియో నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయల ప్లాన్ మరొక ప్యాక్ కూడా తగ్గించేసింది. నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు ఉండే ప్లాన్ నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలకు మాత్రమే. ఈ రీఛార్జ్ ప్లాన్ అపరిమిత వాయిస్ కాలింగ్తో పాటు వెయ్యి ఎస్ఎంఎస్లు ఉంటాయి. ఇటీవల ఎయిర్టెల్ కూడా ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీ ప్లాన్ అందుబాటులో తీసుకొచ్చింది. దీని ధర నాలుగు వందల తొంభై తొమ్మిది, కానీ TRAI ఆదేశాల మేరకు నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందుబాటులో ఉంచింది. అంటే ముప్పై రూపాయలు తగ్గించింది. ఇది కాకుండా జియో మూడు వందల అరవై ఐదు వ్యాలిడిటీ ప్లాన్ కూడా పంతొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయలు ఉండేది. ఇప్పుడు అది పద్దెనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలకి అందించేస్తుంది. అంటే ఏకంగా నూట పది రూపాయలు తగ్గించింది. ఏదేమైనా కొంతమేరకు తగ్గాయంటే గుడ్ న్యూస్ అనే చెప్పాలి.